Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి టామీ అట్కిన్. అయితే బిగ్ సైజ్ వస్తుంది ఫ్రూట్, కొంచెం చిన్న సైజ్ ఫ్రూటే నేను రివ్యూ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చిన తర్వాత ఫుల్ కలర్, ఇది సన్లైట్ తగిలిన ప్లేస్ వచ్చేసి కంప్లీట్గా ఇట్లా పర్పుల్ కలర్లోకి మారుతుంది. సన్లైట్ తగలని ప్లేస్లో ఇట్లా రైప్ అయిన తర్వాత ఎల్లో కలర్లో, నార్మల్గా అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ ఫ్రూట్ కూడా యూఎస్ఏ ఫ్లోరిడాకి చెందిన వెరైటీ. ఇది కమర్షియల్ వెరైటీ. దాదాపు 1952 నుంచి యూఎస్ఏలో ఎక్కువగా కల్టివేషన్ చేసే వెరైటీ వచ్చేసి టామీ అట్కిన్స్. ఈ టామీ అట్కిన్ టేస్ట్ కూడా రివ్యూ చేద్దాము. అయితే ఈ టామీ అట్కిన్స్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా, డయాబెటిక్ వాళ్ళు కూడా తినొచ్చు. ఇది కూడా ఫైబర్ ఉంది, కట్ చేస్తుంటేనే అర్థమవుతుంది. ఇది పల్ప్ కూడా light orange colour, heavy yellow కలర్లోనే ఉంది. ఒకసారి టేస్ట్ కూడా చేద్దాము. ఫైబర్ అయితే ఉంది ఇందులో. స్మెల్ కొంచెము చెప్పాను కదా, యూఎస్ఏ మ్యాంగోస్ ఇప్పుడు టామీ అట్కిన్స్ కానీ అలాగే కీట్ మ్యాంగో కానీ కొంచెం జీడి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇది కూడా జీడి ఫ్లేవర్ అనేది వస్తుంది. దీన్ని ఒకసారి బ్రిక్స్ చూద్దాము. ఇది ఏంటంటే తక్కువ మనకి షుగర్ కంటెంట్ ఉండడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తిననీకి అనుకూలమైంది. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. హెల్త్కి కూడా ఫైబర్ అనేది చాలా అవసరము. ఇది జస్ట్ బ్రిక్స్ వచ్చేసి 12 చూపిస్తుంది అంతే, చాలా తక్కువ బ్రిక్స్. అందుకే ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తిననీకి అనుకూలమైన వెరైటీ. అంటే దాన్ని కూడా లిమిట్లోనే తీసుకోవాలి. అది కూడా షుగర్ ఎంత వరకు ఉంది అనే వాళ్ళు మాత్రమే. హెవీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా అసలు ఫ్రూట్స్ కూడా తిననీకి అనుకూలంగా ఉండదు. కానీ మ్యాంగో ఇది మాత్రం కొంత మోతాదులో తీసుకోనికి అనుకూలమైన వెరైటీ. ఇది ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పీచ్ ఉంది మనకి. టేస్ట్ వచ్చేసి చెప్పాను కదా, జీడి ఫ్లేవర్ ఉంది, స్వీట్నెస్ చాలా తక్కువగా ఉంది. వాస్తవానికి మన ఇండియన్ మ్యాంగోస్ తినే వాళ్ళు ఏదో టామీ అట్కిన్ అయితే ఇష్టంగా తినరు అసలు. ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే తిననీకి అనుకూలంగా ఉంటుంది. నార్మల్గా మన ఇండియన్స్ ఎక్కువగా మన మ్యాంగోస్, మన ఇండియన్ మ్యాంగోస్ హెవీ స్వీట్నెస్. మన ఇండియన్ మ్యాంగోస్ మీదకి ఏ మ్యాంగోస్ రావు కరెక్ట్గా చెప్పాలంటే. ఇదైతే చాలా తక్కువగా ఉంది స్వీట్. Thank you.